Sedyam Midde Thota YouTube channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం తోటలో అందంగా కనిపించే చేమంతి మొక్కల పెంపకం, వాటికి వచ్చేటువంటి జబ్బులు ఏవైనా ఉన్నాయా, చీడపీడలు, వాటిని పోషక పదార్థాలు కావాల్సినటువంటి పోషక పదార్థాల గురించి తెలుసుకుందాం. చేమంతి అంటేనే అందంగా పూసేటువంటి పువ్వు, దేవతలకి అలంకరణకి రెంటికి పనికొచ్చేటువంటి పుష్పం. తెలుపు, ఎరుపు, ముద్ద, చే చిన్న ఇలా చిట్టి చేమంతి అని, కస్తూరి చేమంతి అని రకరకాలు ఉంటాయి. ఏది అయినా చేమంతి మంచి వాసనతో కూడినటువంటి అందమైన పువ్వు. ఈ అందమైన పువ్వు రెండు కాలాలు నిండుగా రావాలంటే మనం తప్పనిసరిగా కొన్ని పనులు అయితే చేయాలి. చేమంతి చెట్టుకు మట్టి నింపుకునేటప్పుడే తప్పకుండా కంపోస్ట్తో కలిపినటువంటి మట్టి నింపుకోవడం ఒక పోటీ. ఇక రెండవది, అది వస్తున్న తర్వాత, ఇంకా చెట్టు పెరుగుతున్న తర్వాత మనం పూలకు పూలతో సిద్ధంగా ఉండేటప్పుడు, మొగ్గతో ఉన్నప్పుడు, పూలతో ఉన్నప్పుడు ఇవ్వవలసినటువంటి కొన్ని ఔషధాలు ఔషధాలనే చెప్పాలి. ఎందుకంటే ఆర్గానిక్ వేలో ఇస్తాం కాబట్టి. ఎన్పీకే అంటాం కదా, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్, ఇవి ఏవేవి ఎందులో ఎందులో ఉంటాయి. ఒకటి, అరటి తొక్కలను ఎండబెట్టి పొడి చేసి ఇవ్వడం. రెండు, టీ పొడి కానీ కాఫీ పొడి కానీ ఎండబెట్టి మనం అంటే వాడుకున్న తర్వాత కడిగి ఎండబెట్టి ఇవ్వడం. మూడు, మనం గుడ్ల తొక్కల్ని ఎండబెట్టి పొడి చేసి ఇవ్వడం. ఈ మూడు రకాలుగా మనం ఇవ్వచ్చు. ఈ మూడు రకాలుగా మనం ఈ ఎన్పీకేని అందచేయచ్చు. ఉల్లిపాయ తొక్కల్ని నానబెట్టి వాటిని కూడా మూడు రోజుల తర్వాత ఆ నీళ్ళని ఇవ్వడం అనేటువంటిది కూడా ఔషధ గుణాలు మనం అందిస్తే కనుక చక్కగా రెండు సీజన్లలో బాగా వస్తుంది. దీనికి తోడు మనం ఇంకొక మందు ఏంటంటే, మొక్కలు మనం దేవతా వృక్షాలకు దేవతా పుష్పాలు ఏవైతే ఉంటాయో పూజ చేసిన తర్వాత ఆ పువ్వులని చక్కగా ఓ టబ్బులో నానబెట్టేసేయండి. గుమ్మాలు కట్టిన దండలు, పూలు అన్నీ కూడా వాటిలో వర్షపు నీళ్ళతో తడిపేసి ఆ నీళ్ళని మూడు రోజుల తర్వాత ఆ నీళ్ళని మనం ఒక కషాయంలాగా తయారవుతుంది. ఈ కషాయాన్ని చెట్లకైతే అందించండి. చక్కగా కాఫీలాగా కనబడుతుంది. ఇది అందిస్తే చక్కగా చిక్కటి రంగులో పూలు వస్తాయి. ఇది మరొక పద్ధతి. ఈ పద్ధతిని పాటిస్తే పూలు నిండుగా ఉంటాయి. ఇంకా రెండవది ఏంటంటే, అప్పుడప్పుడు పేనుబంక వస్తుంది. ఈ పేనుబంక వచ్చినప్పుడు నిర్దాక్షిణ్యంగా, అంటే మొదటి రోజే చూస్తే మనం చేతితో నలిపేసి నీళ్లు కొడితే పోతుంది. లేదు కాదు అంటే రెండోసారి మనం ఏం చేస్తామంటే వాటిని ఆ పేనుబంక కనపడ్డ చోట కట్ చేసేస్తాం. కట్ చేసేసి ఆ కట్ అయిన తర్వాత దాన్ని తీసుకుని మనం బాగా కడిగేసి దాన్ని కూడా మొక్కలాగా పెట్టుకోవచ్చు. అలాగే పువ్వులు పూసిన తర్వాత ఆ పూలను మాత్రం తప్పనిసరిగా మనం కటింగ్ చేయడం అనేటువంటిది మర్చిపోవద్దు. అలా కట్ చేస్తేనే మళ్ళీ పూలు రెండో సీజన్కి వస్తాయి. ఒకటి, తర్వాత చెట్టు మళ్ళీ రెండవ పూతతో పాటు ఈ విరిచిన కొమ్మలన్నీ కూడా మళ్ళీ మనం కొమ్మలు నాటుకోవడానికి వస్తాయి అన్నమాట. ఆ కొమ్మల్ని మనం అలా నాటుకొని మళ్ళీ కొత్త దానికి ఉపయోగించవచ్చు. ఇదండి ఈనాడు మనం చూసేటువంటి ఈ చేమంతి పువ్వుల యొక్క హిస్టరీ. చక్కగా అందంగా కనిపించాలి పువ్వులు అంటే మనం తప్పకుండా ఈ సీజన్ అయిపోయినాక మళ్ళీ సీజన్ కూడా మొక్కల్ని మనం నాటుకోవాలి. అలా నాటుకుంటే ఎలా నాటుకోవాలంటే పూలు అయిపోయినాక కట్ చేసిన మొక్కలన్నీ కొమ్మలన్నింటినీ పెట్టుకోవచ్చు. ఇంకొక విచిత్రం ఏంటంటే చేమంతిలో కొమ్మతో పాటు ఆకు కూడా మళ్ళీ వేర్లు వస్తాయండి. కాస్త ఇసుక ఎక్కువ కలిపినటువంటి ఒక కుండీలో పెట్టి ఈ ఆకులను కూడా మనం కట్ చేసి పెడితే, అంటే ఆకులు కానీ కట్ చేసిన పూలతో కట్ చేసిన కాడలు కానీ అన్నీ వేరే దాంట్లో పెడితే నెక్స్ట్ సీజన్కి మళ్ళీ చెట్లు తయారవుతాయండి. ఇంతకు మించి పెద్ద కష్టపడక్కర్లేదు. అందమైన chemanthi poolu మన మిద్దె తోటలో ఎప్పుడు పూస్తూ చెట్టు ఎప్పుడు ఉండాలంటే ఈసారి తెచ్చింది వచ్చే సంవత్సరానికి చచ్చిపోవడం అనేది చాలామంది దగ్గర చూస్తూ ఉంటాం. అలా కాకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.